పటేలా పటేలా పటేలా,
ఏంది బిడ్డ? ఏంది ఇది?
మా తమ్మునికి యాక్సిడెంట్ అయింది పటేలా. ఆపరేషన్కి ఐదు లక్షలు అయితే అట పటేలా. మా తమ్ముని ప్రాణాలు మీరే కాపాడాలి పటేలా, కాపాడాలి, కాపాడాలి పటేలా.
Okay super Rakesh.
పటేలా ఇవ్వండి పటేలా. మీరు చాలా గొప్పవాళ్ళు పటేలా. ఊర్లో ఎవరు కాపాడొచ్చినా ముందుండి కాపాడుతారు పటేలా.
అట్లా కాదు బిడ్డ, ఫస్ట్ పోయి మీ తమ్ముడిని ఆపరేషన్ చేయించుకో.
కట్టు
దేనికైనా నేను
మీ రుణం
సరే ఇంకొంచెం రా.
రెడీ.
యాక్షన్.
పటేలా ఇవ్వండి పటేలా. మీరు చాలా గొప్ప వాళ్ళు పటేలా. ఊర్లో ఎవరు కాపాడుతున్నా ముందుండి కాపాడతారు పటేలా.
Right, rolling.
Action.
ఏ అది కాదురా విజయ్,
Cut cut action అయిపోయి. రైట్, రోలింగ్ రోలింగ్ అవసరం లేదు, పెట్టు పెట్టు. Rolling, action.
ఏ అది కాదురా విజయ్, నేనే పొద్దు పోతుందని చెప్పి మన ఏరియాని పంపించిన.
అవునా అవునా బాబాయ్ అంటే అయిపోయి.
అవునా?
హలో ఫ్రెండ్స్, నేను మీ బంగారాన్ని. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంతకుముందు అయితే షూట్ అయిపోయింది. ఇక మా వాళ్ళు ఫుల్ జోష్ మీద ఉన్నారు. ఎట్లా రీల్స్ చేస్తారు తెలుసా, అది వేరే చేస్తారు చూడు.
Ready ready
ఆగో మా అక్కకి డ్యాన్స్ చేయరాదు కానీ బాగా చేస్తుంది.
రెడీయా? రెడీ.
రెడీ
జరిగిన కొద్దిగా ఇంకా
అయ్యో నన్నే తెంపుకోమంటారు. ఇగో ఇక్కడ మాస్టర్ అన్నట్టు, Video master.
three.
ఆగు, టైమింగ్ పెట్టలే.
టైం పెట్టలే.
అయ్యో ఏం సార్ మళ్ళీ
షట్ వా షట్ my God, ఎంత డ్యామేజ్ అయిపోయింది.
ఫస్ట్ దానా వస్తుంది,
మేము చేద్దామంటే చూసాము, మాకు ఎంత డిస్టర్బెన్స్.
అట్లా
ఫస్ట్ దానా వస్తుంది, దానా తర్వాత సెకండ్ స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ అలా డ్యాన్స్ రాదు.
Okay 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 okay
మా వేరన్న కూడా బండ్లు పక్క పెడతాడు, ఎంత కట్టం వచ్చే.
three two one start.
ఇలా చేయత్తలేదు.